గుమ్మడి గారెలు. ఈ గుమ్మడి గారెలు ఎలా తయారు చేసుకోవాలో నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను అండి. నమస్తే, నా పేరు మమత, welcome to Spandana. ఇది బూడిద గుమ్మడికాయ. నేను చాలా లేత గుమ్మడికాయని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తొక్కతోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. గింజలు లేకుండా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసి ఒక అర్ధగంట పక్కన పెట్టుకోవాలి. ఆ సాల్ట్తో ముక్కలన్నీ ఊరి వాటర్ బయటకు వస్తాయి. వాటర్ని పిండుకోవాలి. సాల్ట్ వేసాక ఇలా కొద్దిసేపు ముక్కలన్నీ పిసుక్కోవాలి.
ముందుగా ఉప్పు వేసి నానబెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నీ నీళ్ళు వచ్చేసాయండి. ఈ నీళ్ళన్నిటినీ గట్టిగా పిండేసి ఓన్లీ ముక్కల్ని మాత్రమే తీసుకుంటున్నాను.
ఇలా ముక్కల్ని నీళ్లు లేకుండా పిండేసుకున్నాను. ఆ ముక్కల్లో ఇంత నీళ్ళు వచ్చేసాయండి. ఇవి నేను పారబోస్తున్నాను. మినపగుండుని ఒక మూడు గంటలు నానబెట్టుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి గ్రైండ్ చేసుకుంటాను. గట్టిగా గారెల పిండిలా మిక్సీ చేసుకోవాలి. నేనైతే మిక్సీనే వాడుతున్నాను, క్వాంటిటీ కొంచెమే ఉంది కాబట్టి. ముందు మిక్సీ వేసుకున్న మినపప్పును తీసుకుంటున్నాను. తర్వాత గుమ్మడికాయ ముక్కలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మీకు కారాన్ని తగ్గట్టుగా వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి కారం ఘాటు ఎక్కువ ఉంటుంది. కొత్తిమీర, సరిపడినంత ఉప్పు. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే ముక్కల్లో వేసి పిసికాము కాబట్టి ఉప్పు తక్కువగా పడుతుంది. కొద్దిగా ఇంగువ. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. గుమ్మడికాయ గారెలకి పిండి రెడీ అయిపోయింది. కళాయి పెట్టుకుని నూనె వేడి చేసుకుందాం. ఇవి అచ్చం మినప గారెల్లాగానే చేసుకోవాలి. నూనె బాగా వేడైంది, గారెలు వేసుకుందాము. ఇవి ఎక్కువగా నూనెని పీల్చవండి. ఈ గారెలు వేయించేటప్పుడు స్టవ్ మీడియంగా పెట్టుకోవాలి. హై పెట్టుకుంటే గారెలు మాడిపోతాయి. ఈ గారెలు మేము రెగ్యులర్గా వాడుతూ ఉంటామండి. వారానికి ఒకసారైనా తింటాము. మా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఈ రెసిపీ నేను మా అత్తగారి నుంచి నేర్చుకున్నాను. గారెలు రెడీ అయిపోయాయి. నేను మొత్తం పిండిని ఇలా గారెలుగా వేసుకుంటాను. గుమ్మడికాయ గారెలు రెడీ అయిపోయాయి. వీటిని రసంతో అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది సొరకాయతో గారెలు అలా చేస్తూ ఉంటారు. ఒకసారి గుమ్మడికాయతో కూడా ట్రై చేసి చూడండి. బంధువులు వచ్చినప్పుడు వాళ్ళకి కొత్తగా మనం చేసి చూపించవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ గుమ్మడి గారెల్ని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.